Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా డబ్బులు అనేది కూడా అందజేస్తుంది. అలాగే ఇంకా ఎవరికైనా రైతులకు డబ్బులు అనేది కూడా జమ కానట్లయితే వెంటనే ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. అలాగే ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, ఇంకా జమ కాని వారు ఎలా చేస్తే రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో ఇప్పుడు పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేశారు కాబట్టి పదహారు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ అవుతుంది. అలాగే పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే కూడా మీరు ఈకేవైసీ అయితే కంపల్సరీ చేయించుకోండి. ఫోన్లకు కూడా మెసేజ్లు అనేది కూడా రావడం జరుగుతుంది, ఎంతెంత డబ్బులు రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. అలాగే పదిహేడు విడతకు సంబంధించి జూన్ మొదటి వారంలో కూడా అదనంగా వెయ్యి రూపాయలు అనేది కూడా పెంచి మూడు వేల రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలో జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. వెంటనే కూడా ప్రతి ఒక్కరూ ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకోండి. డబ్బులు అనేది కూడా ఆలస్యం లేకుండా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ అవుతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.